హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము యాపిల్ తింటే మనకు ఎన్ని ప్రయోజనాలు ఉంటాయి అనే దాని గురించి చూద్దామండి. సో ఇందులో పది ప్రయోజనాల గురించి మనము డిస్కస్ చేద్దాము. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అలాగే ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి హెల్తీ టిప్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంకా మనం టాపిక్ అయితే చూద్దాం. డైలీ మనము ఒక యాపిల్ తినడం వల్ల బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అది ఎలా అంటే తక్కువ క్యాలరీసు, అధిక ఫైబర్ ఉండడం వల్ల ఆకలి తగ్గుతుంది. అలాగే భోజనం ముందు తింటే తక్కువ తినే అవకాశం అయితే ఉంటుంది. అంటే మనము ఆకలేసినప్పుడు ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీరు యాపిల్ అయినా తిన్నట్టయితే మీకు ఎక్కువగా ఫుడ్ తీసుకునే అవకాశం అయితే ఉండదు. అంటే తక్కువ ఆకలి వేసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇందులో మనకు గుండెపోటు రిస్క్ తగ్గిస్తాయి. అలాగే చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. నెక్స్ట్ వన్, మధుమేహం నియంత్రణ. టైప్ టూ డయాబెటీస్ రిస్క్ తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే గ్లూకోజ్ స్థాయిలను నియంత్రించడంలో కూడా సహాయపడే ఫైబర్ ఉంటుంది. నెక్స్ట్, క్యాన్సర్ రిస్క్ తగ్గించవచ్చు. పెద్ద ప్రేగు, ఊపిరితిత్తులు, బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ తగ్గించడంలో సహాయపడే యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. సో ఇప్పుడున్న రోజులు ఎక్కువగా చాలామంది క్యాన్సర్ బారిన పడే అవకాశం అయితే ఉందండి. సో చాలామంది హాస్ట్ మనం చూస్తుంటాం హాస్పిటల్స్ కూడా. సో కాబట్టి తప్పకుండా ఒక యాపిల్ని మీరు తీసుకున్నట్టయితే సో ఇలాంటి ఉపయోగాలు అయితే మనకు ఉన్నాయండి. నెక్స్ట్ చూద్దాము. ఎముకల బలం పెరుగుతుంది. కాల్షియం నష్టాన్ని తగ్గించడంలో సహాయపడే సమ్మేళనాలు ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపెంచే పోషకాలు ఉంటాయి. నెక్స్ట్, మెదడుకు ఆరోగ్యం. జ్ఞాపక శక్తి మెరుగుపరచడంలో, వయస్సుతో వచ్చే కాగ్నిటివ్ సమస్యలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. నెక్స్ట్ వన్, ఆస్తమా తీవ్రత తగ్గించవచ్చు. యాంటీ ఆక్సిడెంట్లు శ్వాస సంబంధిత సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి. అలాగే జీర్ణ వ్యవస్థకు మేలు. పెక్టిన్ అనే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. గ్యాస్ట్రిక్ అల్సర్, మలబద్ధకం వంటి సమస్యలకు ఉపశమనం. ఇప్పుడున్న ఏజ్ వైజ్గా చూసుకున్నా కూడా మనము చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇప్పుడు ఫేస్ చేసిన ప్రాబ్లం వచ్చేసి జీర్ణ వ్యవస్థకండి. మనకు గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ అరుగుదలకు సంబంధించి చాలామంది ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. సో కాబట్టి డైలీ ఒక యాపిల్, అంటే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే ఒక యాపిల్ తీసుకోవడం వల్ల మనకు ఇన్ని లాభాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వన్, చర్మం ఆరోగ్యం. సో ఇందులో మనం చూసుకుంటే మచ్చలు తగ్గించడంలో సహాయపడుతుందండి. అలాగే మూడ్ పెరుగుదల, డిప్రెషన్, చిరాకు వంటి సమస్యలకు ఉపశమనం కలిగించవచ్చు. సో ఇదండి ఈరోజు మన టాపిక్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే యాపిల్ తినడం వల్ల పది ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. సో ఇందులో మెయిన్గా మనకు క్యాన్సర్కి సంబంధించి కానీ, అలాగే గ్యాస్ రిలేటెడ్ కానీ, ఎముకలకు సంబంధించి కానీ, అలాగే మనకు చర్మానికి సంబంధించి మూడ్ అంటే మనకు డిప్రెషన్, ఈ మధ్యగా స్ట్రెస్, వీటికి సంబంధించి కూడా చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి ఒక యాపిల్ తినడం వల్ల. సో కాబట్టి తప్పకుండా డైలీ ఒక యాపిల్ని అయితే నీట్గా కడుక్కొని తినడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా మీరు పాటించినట్టయితే ఇలాంటి ప్రయోజనాలు అయితే మీరు పొందొచ్చండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a good day.